నమస్తే అండి. ఈ వీడియోలో మనం తిరుమల శ్రీవారి గుడి యొక్క అంగప్రదక్షిణకు సంబంధించిన యొక్క వివరాలు తెలుసుకుందామండి. ఈ మన ఫిబ్రవరి 4వ తారీఖు మాకు అంగప్రదక్షిణకు సంబంధించిన టికెట్స్ దొరికినాయి. అంగప్రదక్షిణకి వెళ్ళామన్నమాట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాము. మనకు అంగప్రదక్షిణ టికెట్స్ కూడా అండి ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెల కదండి, మేము డిసెంబర్లోనే ఈ టికెట్స్ ఓపెన్ చేశారు, బుక్ చేసుకున్నాం అనమాట. అట్లా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని టికెట్స్ దొరికినాయి అనుకోండి, మనం తిరుపతి వెళ్తాము. ఆ తిరుమలలో పైన 12:30కి ఆ గుడి పక్కనే పుష్కరం ఉంది కదండి, ఆ టికెట్స్ చూపిస్తే 12:30కి మా గేట్లు ఓపెన్ చేస్తారు. ఆ పుష్కరంలో స్నానం చేసి ఆ తడి బట్టలతో మనం గుళ్ళో అంగప్రదక్షిణ చేయాలండి. ఇక్కడ మూడు మునకలు వేసిన తర్వాత ఆ తడి బట్టలతో మనం వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 1కి వెళ్ళాలండి. అక్కడ నుంచి మనకు లోపల అలౌ చేస్తారు. మనం 1 o'clock start అయితే మనం దర్శనం చేసుకుని అన్ని బయటకు వచ్చేసరికి 3:30 4 అవుద్దండి అంగప్రదక్షిణ చేసుకొచ్చేసరికి. అంగప్రదక్షిణ వచ్చేసి లోపల మనకి స్వామివారి మెయిన్ గుడి ఉంటుంది కదండి, లోపల శాంతం ఆనంద గోపురం ఉంటుంది కదా, ఆనంద నిలయం. దాని చుట్టూతా ఒకసారి మనకి పొరులు దండాలు పెట్టడానికి అది అంగప్రదక్షిణ ఉంది అవకాశం కల్పిస్తారు అన్నమాట.
ఇప్పుడే పుష్కరంలో స్నానం చేసాం. చలి మాత్రం మామూలుగా లేదు. అవి చలి.
ఈ చిన్నపిల్లలకే 12 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి దీన్ని మనతో పాటు వచ్చేటప్పుడు ఎటువంటి టికెట్ అవసరం లేదండి. ఇప్పుడు మనం పేరెంట్స్ ఉన్నాం అనుకోండి, మనకి టికెట్స్ ఉంటే చాలు. పిల్లలు 12 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా మనతో పాటు వచ్చి వాళ్ళు కూడా అంగప్రదక్షిణ చేయొచ్చండి, వాళ్ళు చేయటం వస్తే కనుక. సో మనకి టికెట్స్ మనకుంటే సరిపోద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం పుష్కరంలో స్నానం చేసిన తర్వాత బయటకు వచ్చి మెయిన్ టెంపుల్ ముందు నుంచి ఇప్పుడు మనం టెంపుల్కి ఎదురు నుంచి ఉన్నాం అనుకోండి, మీకు రైట్ హ్యాండ్ సైడ్ పుష్కరం ఉంటుందండి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ సుపదం ఉంటుంది అనమాట. ఆ సుపదం పక్కనే మెట్ల నుంచి పైకొంట నడుచుకుంటూ వెళ్ళిపోతే స్ట్రైట్ వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వస్తే అక్కడ నుంచి మనం ఎంటర్ అయితే సరిపోద్దండి. అక్కడ నుంచి మనం దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఓకేనా? ఇవి రోజుకి 700 టికెట్లు మాత్రమే అవైలబిలిటీ ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి. నమో వెంకటేశాయ. Thank you.